ఉల్లిగారెలు ఈజీగా చేసేద్దాం వచ్చేసేయండి. ఏంటి పప్పు రుబ్బుకొని ఉల్లిపాయలు కోసుకొని ఇంత పని చేయాలి, నువ్వు ఈజీగా చేసేద్దాం అంటున్నావా అని అనుకుంటున్నారా? ఉల్లిగారెల్ని ఎంత ఈజీగా చేయొచ్చో నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే వచ్చేసేయండి. ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని పొడవుగా కట్ చేసుకొని వాటి లేయర్స్ అన్ని విడిపోయేలాగా మెత్తగా కలిపేసేయాలండి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, ధనియాల పొడి అండ్ అలాగే గరం మసాలా వేసుకొని మొత్తంగా ఉల్లిపాయలకి పట్టించేసేయాలి. ఆ తర్వాత ఒక కప్పు శనగపిండి వేసుకొని అందులో హాఫ్ కప్ వరకు వరిపిండిని వేసుకోవాలండి. సో ఇప్పుడు దీని అంతటినీ కూడా వాటర్ అనేది యూజ్ చేయకుండా బాగా ముద్దగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండ చుడితే ఉండలా రావాలన్నమాట. ఇప్పుడు మనకి చక్కగా గారెలు అనేవి అవుతాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ముద్దనైతే తీసుకొని చక్కగా చేతికి ఈ విధంగా పల్చగా అద్దుకోవాలండి. ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా చక్కగా పల్చగా అద్దుకొని అలా నూనెలో వేసేయడమేనండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ చేతి మీద అద్దడం రాకపోతే పోలిథిన్ కవర్ కానీ ఏదైనా పాల ప్యాకెట్ కానీ పెట్టుకొని దాంతో వేసుకున్న చాలా సింపుల్గా అయిపోతాయి. సో తప్పకుండా ట్రై చేయండి, బాగా కుదిరితే. అండ్ అలాగే ఫటాఫట్ స్నాక్ అనమాట, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి సపరేట్ చేసుకొని వేడి వేడిగా ఉన్నప్పుడు ఏదైనా చట్నీలో ముంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ అలాగే ఈ గారెలకి మనం ఎక్కువగా ఆయిల్ కూడా యూజ్ చేయనక్కర్లేదండి, కొంచెం ఆయిల్తోనే చేసుకోవచ్చు. అండ్ అలాగే ఎక్కువగా ఆయిల్ కూడా పీల్చదు. నేనైతే ఈ ఉల్లిగారెలకు టమాటో పులుసుని కాంబినేషన్గా చేసుకున్నాను. సో ఒకవేళ మీకు ఈ వీడియో కావాలంటే ఈ వీడియో కింద లింక్ పెట్టాను, సో తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.